బైబిల్ పవర్ మినిట్స్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బైబిల్ చదివారా ఈరోజు? ఎంతమంది బైబిల్ చదివారో వారు మీ గుండె మీద చేసుకుని నేను చదివాను ప్రభువా అని చెప్పండి. ఒకవేళ చదవని వాళ్ళు ఎవరైనా ఈరోజు బైబిల్ చదవని వాళ్ళు ఉంటే మీ గుండె మీద చేయి వేసుకుని దేవుని క్షమాపణ అడిగి ఇప్పుడే ఈ వీడియో అయిపోయిన తర్వాత చదువు. ఉదయకాలము ఆది కాండము చదువు, సాయంకాలము మత్తయి సువార్త చదువు. అలాగ నీ బైబిల్ కొనసాగించు. ఎందుకు నేను చెప్తున్నానంటే దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రమును ధ్యానించువాడు ధన్యుడు అనే మాట వింటాం. ప్రకటన గ్రంథంలో దేవుని వాక్యం ఒకటో అధ్యాయంలో చెబుతూ ఈ వాక్యమును చదువువాడును వినువాడును అవలంబించువాడును అనుసరించువాడును ధన్యుడు అనే మాట మనం చూస్తా ఉన్నాం. దేవుని వాక్యాన్ని ఎల్లవేళ చదువు. ఎందుకు వాక్యాన్ని చదవాలా ఎందుకు అంటే కీర్తన గ్రంథంలో పంతొమ్మిది అధ్యాయంలో వాక్యము నిమిత్తమైన వచనాలు మనకు కనబడతాయి. ఇప్పుడు నేను ఒక వీడియో మీకు చూపిస్తాను. నేను ఆ వీడియోలో మీకు అద్భుతమైన సంఘటన మీకు నేను చూపించాలని ఈ మాటలు నేను చెప్తున్నాను. చాలా మంది అంటారు, అయ్యా మీరు మాటలు చెప్పకుండా డైరెక్ట్ గా వీడియో చెప్పండి చూపించండి అయ్యా అంటారు. ఎందుకు? కాలక్షేపం కోసమా? మాటలు వినరా మీరు? దేవుని మాటలు వినండి. ఈ మాటలు నిన్ను బలపరుస్తాయి కదా, ప్రభావితం చేస్తాయి కదా. వాక్యం విన్న తర్వాత, ఈ చిన్న మాట విన్న తర్వాత ఆ వీడియో రుజువును మీకు చూపిస్తాను కదా. తొందరపడకండి, వాక్యాన్ని వినండి. ఈ దినాల్లో వాక్యాన్ని చదవక సెల్ ఫోన్ లో షార్ట్లు పైకి పైకి కిందికి అనడం అలవాటైపోయింది. దేవుని వాక్యం పెట్ట శ్రద్ధ లేదు. ఒక చోట ఒక జాతర జరుగుతా ఉంది. జరుగుతూ ఉంటే ఆ మెట్ల మీద ఒక ఆమె కూర్చొని ఏదో చదువుతా ఉంది. దగ్గరికి వెళ్ళి వీడియో తీస్తూ ఉంటే అది బైబిల్ అని అర్థమైపోయింది. ఆమె చూడ్డానికి ఎలా ఉందంటే బాగా డబ్బున్న ఆమె కాదు. ఆమె చీర చిరిగిపోయింది. అంతే మాత్రమే కాదు, ఒక ముసలి ప్రాయం, దాదాపుగా డెబ్బై పైనే సంవత్సరాలు ఉంటాయి.
బామ్మగారు,
ఆమె బైబిల్ని శ్రద్ధగా చదువుతా ఉంది. అక్కడికి వెళ్ళి అవ్వా అంటే అంతవరకు ఆమె బైబిల్ చదువుతాను చదువుతూ ఉంది.
బామ్మగారు.
ఏంటి ఆమెకున్న ఆశ? నాకు నా దేవుడు ఉన్నాడు. దేవుని వాక్యాన్ని చదవడమే ఆరంభిస్తా ఉంది. కొంతమందికి చదువు రాకపోయినా కూడా ఆ వాక్యాన్ని పట్టుకుని దాన్ని చూస్తానే తదేకంగా తదేకంగా చూస్తా ఉంటారు. కొంతమందికి చదవచ్చు బాగా, మంచి ఉద్యోగము, హోదా, ఇంజనీర్లు, డాక్టర్లు, మంచి స్థాయి ఉంది, అయినా కూడా వాక్యాన్ని చదవరు. దేవుని వాక్యం మన హృదయంలో ఉండడం వలన మనం పాపం చేయము. ఆ వాక్యం మనం నడిపిస్తుంది. కానీ ఈ రోజు ఎంతో మంది దేవుని వాక్యాన్ని చదువుతున్నారు. చదువుతున్నావా దేవుని వాక్యాన్ని?
చదవగలుగుతున్నావు దేవుని వాక్యాన్ని? నేను ప్రతిరోజు దేవుని వాక్యాన్ని నాలుగు సార్లు చదువుతా. నాలుగు అధ్యాయాలు ఖచ్చితంగా నేను చదవడానికి ప్రయత్నం చేస్తా సాధ్యమైనంత వరకు. నాలుగు సార్లు మాత్రం ఖచ్చితంగా బైబిల్ చదువుతా రోజుకి. ఎంత బిజీ షెడ్యూల్, ఎంత మీటింగ్స్, ఎంత పనులున్నా కూడా చదువుతాను. ఎందుకంటే నాకు నా దేవుని వాక్యం సరైనది, నాకు కావాలా. సరే, నా మట్టుకు నేను తీసి పక్కన పెడదాం. ఫుట్పాత్ల మీద చదివేవారు దేవుని వాక్యాన్ని, ఫుట్పాత్ల మీద అడుక్కునేవారు ఒక పూట అడుక్కుని బతుకుతూ దేవుని వాక్యం చదువుతా ఉన్నారు. బైబిల్లో ధనవంతుడు ఉన్నాడండి ఒక అతను. ధనవంతుడైన వ్యక్తికి ఆస్తులు బాగా ఉంది, హోదా ఉంది. అంటున్నాడు, తిను త్రాగు సంతోషించు అంటున్నాడు. కానా పీనా జల్సా కర్నే వాలే కడా అని అనుకొని చివరికి ప్రాణంతో అంటున్నాడు, తిను తాగు తాగు అని. ఆ రాత్రి చనిపోయినాడు. ఆ ఇంటి పక్కనే ఒక బీదవాడు ఉండేవాడు, కృపలతో ఉండేవాడు. ఆ దరిద్రుడు కూడా ఒకరోజు చనిపోయినాడు. ఇద్దరు చనిపోయినారు. ఒక అతను చనిపోయి ధనవంతుడు చనిపోయినప్పుడు దాన్ని అతన్ని అతని నరకములో కాలుతూ అగ్నిగుండంలో కాలిపోతా ఉన్నాడు. ఇతను పరదేశకు వెళ్ళిపోయినాడు. పరదేశంలో అబ్రహాము రొమ్మున ఉన్నాడు, సంతోషం ఆనందం అనుభవిస్తా ఉన్నాడు. ఇతను బతికినంత బతుకంతా బీద పరిస్థితి, అడుక్కునే స్థితి, దరిద్రమైన జీవితము. అయినా కానీ దేవుని యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి, అన్యాయం చేయకుండా బతికాడు, లంచాలు తీసుకోకుండా బతుకుతూ వచ్చాడు, ఒక వ్యక్తిని ఏలెత్తి చూపించకుండా బతుకుతూ వచ్చాడు, ఉన్న దాంతో తృప్తిపడి బ్రతుకుతూ వచ్చాడు. చాలు నాకు ఈ బతుకో, నాకు చాలు, బతికేది ఎంత, యా యాభై అరవై డెబ్బై సంవత్సరాలు వద్దు నాకు, నాకు ఇది చాలు అనుకుని బ్రతుకు అడిగి అడుక్కునైనా మనసును చంపుకునే దేవుని కొరకు జీవించాడు. ఆ ధనవంతుడు లంచాలు, తాగుడు, తినుడు, వ్యభిచారం అన్ని అపవిత్రమైన దేవుడు తెలియక అక్రమమైన జీవితం జీవిస్తూ వచ్చాడు. చివరికి అగ్నిగుండంలో పడాడు. అగ్నిలో పడి అక్కడి నుంచి అడుగుతున్నాడు, ప్రభువా ఒక చిన్న చుక్క అయ్యయ్యా, చిన్న చుక్క నీటి బొట్టు, నీటి బొట్టు కొరకు అల్లాడిపోతున్నాడు అగ్నిగుండాలు. నీటి బొట్టు కూడా దొరకదు అగ్నిగుండాల నరకంలో. ఈ రోజు నువ్వు దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి, యేసు ప్రభువుని పక్కన పెట్టి ఎంత కాలం బతికినా ఎంత సంపాదించినా వ్యర్థమే. సంపాదించు కాదంటల్లా, తిను కాదంటల్లా, దేవుని కొరకు జీవించు కాదంటల్లా, ఆస్తులు సంపాదించు, అంతస్తులు సంపాదించు, మంచిగా పోగు చేసుకో కాదంటల్లా, దేవునికి స్థానం ఈ వాక్యాన్ని చదువు. ఆ సహోదరుని చూడు, రుజువులు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం, రుజువులు చదువుతున్నాం. హాస్పిటల్లో ఉన్నప్పుడు చదువు, బెడ్ మీద ఉన్నప్పుడు కిందికి దిగి బైబిల్ చదువు, దేవుని వాక్యాన్ని చదువు. దేవుని నిన్ను ఎంత ఆశీర్వదిస్తాడు తెలుసా? దేవుని కొరకు ఎంత ఎంతగా నిన్ను ఆత్మీయంగా స్థిరపరుస్తాడు తెలుసా? లోక సంబంధమైన ఆశీర్వాదం కాదు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. వాక్యం చదువుతా ఉంటే, అరే ఈ వాక్యం ఏంటి ఎంత కొత్తగా ఉంది, దేవుడు ఎంత కార్యం జరిగిస్తూ వచ్చాడు, ఎంతగా దేవుడు బలపరుస్తా ఉన్నాడు. చాలా మంది వాక్యాన్ని చదవక నాశనంలోకి వెళ్తే, యవనస్తుడా, ఆ ముసలావిడను, ఆ వృద్ధురాలను చూసి నువ్వు వాక్యం చదవడం తీర్మానం చేసుకో. యవనస్తురాలా, ఆ వృద్ధుని చూసుకొని వాక్యం చదువు. ఆ వృద్ధురాలను చూసుకొని ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళు చదువుతా ఉన్నారు. నేను ఆల్రెడీ తెనాలిలో ఒకప్పుడు ఒక వీడియో పెట్టాను, నేను మీకు చూసారా? తెనాలిలో వెళ్ళినప్పుడు, తెనాలి మీటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక వ్యక్తి ఫుట్పాత్ వెళ్తున్నప్పుడు ఒక వీడియో పెట్టాను. ఫుట్పాత్ గుండా వాక్యం చదువుతా ఉన్నాడు. ఏంటయ్యా, ఎక్కడ నీ పరిస్థితి ఏంటి అంటే, లేదయ్యా పిల్లలు కన్నాను, అన్నీ చేశాను, వారు వదిలిపెట్టి వెళ్ళిపోయినారు నన్ను, వాళ్ళు దేవుణ్ణి నమ్ముకోలేదు. ఈ రోజు నాకు ఫుట్పాత్ మీద ఉన్న నా యేసే ఆహారం ఇస్తా ఉన్నాడు, చాలి బతుకు ఒకరోజు చచ్చిపోతాను అన్నాడు. ఆధార్ కార్డు ఉందంటే ఆధార్ కార్డు లేదండి, గవర్నమెంట్ లిస్టులో నేను లేనండి. మరి ఎవరి లిస్టులో ఉన్నావు? దేవుని లిస్టులో ఉన్నా. ఇక్కడ మాత్రం కష్టమే, ఇక్కడ మాత్రం ఇబ్బంది, ఇక్కడ మాత్రం బాధ, వేదనే. కానీ ప్రభు లాంటి వాళ్ళకు మనమేం పనికొస్తాం? మనకుంటదా ఆ యొక్క ధన్యత, ఆ బహుమానాలు ఉంటాయా? ఉండవండి. ఈరోజు మనం ఏదో బతుకుతూ జీవితాన్ని సంపాదించుకుంటూ హోదా బతుకుతున్నాం, కానీ ఇక్కడ మనము దరి దరిద్రవంతులమైన అక్కడ దరిద్రులమైతే గుర్తుపెట్టుకో. కాబట్టి వాక్యాన్ని చదువుటకు తీర్మానం చేసుకో. ఇలాంటి రుజువుకరమైన విషయాలు నేను మీకు మీకు చెప్తున్నాను. ఎందుకంటే ప్రోత్సహించట కొరకు, ప్రోత్సాహం పొంది నీవు కూడా ఈ రోజు నుంచి ఆరంభించు వాక్యం చదవడం. ప్రా బైబిల్ చదివి దేవుని యొక్క వాక్యం హృదయంలో ముద్రించుకో. పాపం చేయకుండా దేవుడు కాపాడతాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఎప్పటి నుంచైనా వాక్యం చదివి నీ కొరకు బ్రతుకుడు నిలబట్టు సహాయం చేయమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామమున ఆ యొక్క ఆ ఆ అమ్మను కూడా జ్ఞాపకం చేసుకుని బలపరచండి. ఆమె కావాల్సిన అవసరం తెచ్చుకుని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేయగలను తండ్రి, ఆమేన్.